Star9 News కి స్వాగతం. ఇక డీటెయిల్స్ చూస్తే, కోట మండలం ఉత్తమ నెల్లూరు గ్రామంలో శుక్రవారం ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంలో భాగంగా ఉత్తమ నెల్లూరు గ్రామంలో ప్రజావేదిక కార్యక్రమంలో గూడూరు ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో టీడీపీ, బీజేపీ, జనసేన ఉమ్మడి కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత 100 రోజుల పాలనపై ప్రజలకు వివరించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు మద్దాలి సరోత్తమరెడ్డి, నల్లపరెడ్డి జగన్మోహన్ రెడ్డి, చిల్లకూరు దశరథ రామరెడ్డి, తీగల సురేష్ బాబు, ఎస్కే జలీల్ అహ్మద్ బాషా, కోట మాజీ మండల పరిషత్ అధ్యక్షుడు కందల బాలకృష్ణ యాదవ్ పాల్గొన్నారు.
ధైర్యం చెప్తున్నా, మా ఎంఆర్ఓ చాలా సీనియర్. చిట్టేడులో ఎస్టీలు చనిపోయారమ్మా. 3 రోజులు స్థలం చాలా ఉంది, గవర్నమెంట్ స్థలం. ఇలా తవ్వి పూడ్చేదానికి ఎస్టీలు పేదోళ్ళు. ఎంఆర్ఓ చెప్పా, ఎంఆర్ఓ గారు వెళ్ళారు. అప్పటికప్పుడికి శ్మశానానికి మొత్తం స్థలం, ఒక ఆయన శ్మశానం స్థలం ఆయన పట్టా తెచ్చుకున్నాడు. పోయిన గవర్నమెంట్లో శ్మశానం స్థలం పట్టా ఆయనకి. అప్పటికప్పటికి ఎంఆర్ఓ గారు పోయి ఆ ఎస్టీలకి ఆ శవాన్ని పూడిపించి వాళ్ళకి ఒక అరెకరా రాయించినందుకు ఎంఆర్ఓ గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఇలాంటి కార్యక్రమాలు చేస్తే ప్రజల్లో కూడా స్పందన ఉంటుంది, అట్లా లేకపోతే ఇబ్బందికరమైన వాతావరణం. అలాగే పెద్దలు ఇప్పుడే చెప్పారు జగన్మోహన్ అన్న, శివకోట అన్న, ఈ మండలంలో మొత్తం భూ వివాదాలు చాలా ఉన్నాయి. ప్రతిరోజు ప్రతి ఒక్కరికి వస్తాయి సమస్యలు. దయచేసి మీరు సీనియర్ కాబట్టి పెద్దోళ్ళ మాట సలహాలు తీసుకొని మీరు కూడా ఆ భూ వివాదాలు మ్యాక్సిమం వీలైనంత వరకు పరిష్కరించమని చెప్పి ఎంఆర్ఓ గారు తెలియజేస్తున్నామమ్మా. ఏం లేదు, వాళ్ళు అనుభవిస్తున్న వాటిని వేరే వాళ్ళు ఆక్యుపై చేస్తారు. ఇప్పుడు డబ్బులు వచ్చే సాగరమాల రోడ్డు పడుతుంది, డబ్బులు విపరీతంగా వస్తున్నాయి. కాబట్టి గతంలో మొత్తం బోగస్, గతంలో మీ కోట మండలంలో మొత్తం బోగస్ లబ్ధిదారులంతా రకరకాల పేర్లతో ఉన్నారు. అది కూడా వెరిఫై చేయాల్సిన అవసరం ఎంఆర్ఓ గారికి ఉందని చెప్పి నేను తెలియజేస్తున్నా. గుడ్డిగా మాత్రం ఎక్కడ సైన్ చేయొద్దు, అవసరమైతే పేదోళ్ళకి ఇద్దాం, అంతేగాని గొప్పోడు 5-6 పేర్లు పెట్టుకొని 1 కోటి రూపాయలు తినేస్తే అది పేదోళ్ళ డబ్బు అని చెప్పి నేను ఎంఆర్ఓ గారికి తెలియజేస్తూ, దయచేసి ఈ సమస్యల మీద గట్టిగా చేస్తే మంచి పేరు వస్తుంది సార్ మనకి, అంతకన్నా ఏం లేదు. అట్లాగే తల్లి, ఇసుక ఉచితంగా తీసుకోవచ్చు చెప్పి నిన్న chandrababu naidu గారు జీవో జారీ చేశాడు. ఏమ్మా అర్థమవుతుందా? కాబట్టి ఉచిత ఇసుక మీరు తీసుకోవచ్చు, ఇబ్బంది లేదు. మీ వాగుల్లో, వంకల్లో, పొలాల్లో ఏమన్నా ఉంటే మీరు తోలుకోవచ్చు. మీరు ఎవరు పోలీసు కూడా మీ జోలికి రాదు. మొన్నదా పోలీసు వస్తుంది, ఇప్పుడు పోలీసు కూడా రాదు. కాబట్టి ఇది కూడా అర్థం చేసుకోమని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ ఒక మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి మా దశన్నకి, మరీ మరీ కిష్టన్నకి, కిష్టన్న మొత్తం భోజనం ఆయనే కదా, కిష్టన్నకి ఇద్దరికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, మళ్ళీ రేపు మళ్ళీ మీరు పెట్టబోయే సభ అధికారులు దయచేసి ప్రోటోకాల్ పెట్టుకోండి, మీరు పూర్తి అవగాహన తెచ్చుకోండి. ఇది రాజకీయ నాయకులు వచ్చే సభే తప్ప రాజకీయ నాయకులు మీలా అధికారులా తయారై.